హాయ్, welcome. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న ఖైరతాబాద్ వినాయకుని దగ్గరికి వెళ్ళామండి. ఎంత పబ్లిక్ ఉన్నారంటే చాలామంది ఉన్నారు. ఎండ ఫుల్ కొడుతుంది. రెండున్నర గంటల సేపు లైన్లో నిలబడి దర్శనం చేసుకున్నామండి. ఎంత బాగా అనిపించిందంటే తిరుపతికి వెళ్ళి వెయిట్ చేసి లైన్లలో నిలబడి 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 ఎట్లా దర్శనం చేసుకుంటే ఎంత సంబరం అనిపిస్తుందో అంత మంచిగా అనిపించింది. అంతమంది ఉన్నా అంతసేపు నిలబడినా కష్టం అనిపించలేదు, చాలా బాగా అనిపించింది. అయితే ఖైరతాబాద్ వినాయకునికి ఒక ప్రత్యేకత ఉందండి. స్టార్టింగ్లో చిన్నగా ఒక అడుగు అంటే కొంచెం ఒక అడుగు ఎత్తులో పెట్టేవారంట. అట్లా అట్లా ఇయర్ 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 ఒక అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే మొత్తానికి అరవై అడుగుల పొడవు అయింది. ఇంకా బయట మనం నిమజ్జనం చేసేటప్పుడు తీసుకెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఇయర్ ఇయర్ మళ్ళీ తగ్గిస్తున్నారు. అరవై అడుగుల నుంచి యాభై తొమ్మిది అడుగులు, యాభై తొమ్మిది నుంచి యాభై ఎనిమిది అట్లా కిందికి, ఇబ్బంది కలగకూడదు కాబట్టి ప్రాబ్లం కావద్దని చెప్పి అట్లా చేస్తున్నారు. ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకుంటారంటే ఒక ప్రత్యేకత ఉందండి. ఖైరతాబాద్ వినాయకుని దగ్గరికి వచ్చి చూస్తే కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తుల నమ్మకం అది. చూడండి ఎంతమంది ఉన్నారో, ఎట్లా ఉందో అసలు. ఇంత ఎండ అంటే ఇన్ని రోజులు వర్షం పడి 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 ఉంది కదా, ఇప్పుడు ఎండ ఫుల్ కొడుతుంది. వినాయకునికి అటుపక్కకు ఇటుపక్కకు మంచి దేవతల విగ్రహాలు, చాలా బాగుంటుంది. చాలా ఎత్తులో ఉంటుంది. అసలు దగ్గర నుంచి చూస్తే జన్మ ధన్యమైపోతుంది మనది, అంత బాగుంటుంది. మీరు కూడా మొక్కుకోండి, అందరికి మంచి జరుగుతుంది, కంపల్సరీ కోరిక నెరవేరుతుంది అని అంటారు. మీరు కూడా వెళ్ళి, వీలైన వాళ్ళు వెళ్ళి మొక్కుకోండి, కోరికలు తీరుతాయని అందరి నమ్మకం. ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత బాగున్నాయంటే విగ్రహాలు. ఆ పబ్లిక్లో వీడియో తీయడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంత చిన్న చిన్నగా వచ్చిందంటే మీరే అర్థం చేసుకోండి, ఎంత ఇబ్బంది పడుకుంటా అయినా కూడా తీసినాం వీడియో. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. మా కుటుంబ సమేతంగా వెళ్ళినామండి అందరము. ఎప్పుడైనా శనివారం ఆదివారం వెళ్తే ఇంత పబ్లిక్ ఉంటారు. హాలిడేస్ వస్తాయి కాబట్టి, జాబ్ చేసే వాళ్ళకు సాటర్డే సండే ఉంటుంది కాబట్టి, నార్మల్ వాళ్ళకు సండే ఉంటుంది కాబట్టి అందరూ కంపల్సరీ వస్తారు. నార్మల్ డేస్లలో కొంచెం తక్కువనే ఉంటుంది. మళ్ళీ మండే రోజు నిమజ్జనం చేస్తారు కాబట్టి ఇంకా సాటర్డే సండే ఇంతమంది ఉన్నారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా మొక్కుకోండి, అందరికి మంచి జరుగుతుంది.
చూడండి, అరవై అడుగుల ఎత్తులో ఉన్న ఖైరతాబాద్ విఘ్నేశ్వరుని చూసి దర్శించుకోండి. అక్కడికి వెళ్ళని వాళ్ళకే అండి ఇది. దగ్గరలో ఉన్న వాళ్ళు అందరు వెళ్తారు, కంపల్సరీ వెళ్తారు, చూసి దర్శనం చేసుకుంటారు. వీడియో తీస్తే ఎంత ఇబ్బంది అయిందంటే ఫోన్ కింద పడిపోతుంటే రెండు మూడు సార్లు ఇట్లా అట్లా అని పట్టుకొని వీడియో తీయాల్సి వచ్చింది. అంత ఇబ్బంది అయింది. మీరు కూడా మొక్కుకోండి, అందరికీ మంచి జరుగుతుంది.